లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే డిసెంబర్ ఇరవై రెండు నాడు పడిందో అందులో Bharat Rozgar and Ajeevika Mission G ఈ పథకం మీద పెద్ద ఎత్తున జరుగుతుంది దుష్ప్రచారం మనందరికీ కూడా తెలుసు. ఈ వాస్తవాలను కొన్ని వివరాలను ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో మిత్రుల సమావేశం ఏర్పాటు చేయబడింది. నరేగా గురించి ఉపాధి హామీ పథకం గాంధీ గారి పేరుతో ఉన్నటువంటి పథకం దేశంలో పెద్ద ఎత్తున దుర్వినియోగం అవుతాం, ప్రత్యక్ష సాక్షులు. అంటే జియో ట్యాగింగ్ కూడా లేకుండా పనులు చేస్తున్నాం అనేటువంటి ఒక మిషతో ఏజెంట్లు, దళారులు పెద్ద ఎత్తున కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. రకంగా కట్టుదిట్టంగా ఈ పథకాన్ని అమలు చేయాలి. చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో ఉపయోగపడాలి అనేటువంటి ఒక ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. పథకానికి కేంద్ర ప్రభుత్వం రూపకల్పన చేయడం జరిగింది. ఇరవై ఐదు దినాలకు పెంచడం జరిగింది. పెంచడమే కాదు, అరవై రోజుల పాటు కొనసాగేటువంటి ఈ పథకానికి అరవై రోజుల పాటు విరామాన్ని కూడా ప్రకటించడం జరిగింది. కానీ పంట కోసేటువంటి సమయం కానీ పీక్ టైం, రైతులకు కూలీలు అవసరం అవసరమైనటువంటి సమయంలో కూలీలు అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచనతో రోజుల పాటు విరామాన్ని కూడా ఈ పథకానికి ఇవ్వడం జరిగింది. ఈ విరామం ప్రకటించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా విరామం అనేది ఆయా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవటువంటి అవకాశం ఒక్కో సీజన్ ఉంటుంది. అందుకనే విరామం ఎప్పుడు ప్రకటించాలనేది ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులను బట్టి వాటి యొక్క ఏదైతే ఉందో కీలకమైన సమయం వారు నిర్ణయం తీసేటటువంటి అవకాశం ఆధారంగా నిధులు దుర్వినియోగం చేస్తారు పెట్టాలనేటువంటి ఆలోచనతో ట్యాగింగ్ సిస్టాన్ని అమల్లోకి తీసుకురావడం అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ప్రాంతాల్లో ఉండేటువంటి వ్యవసాయ కూలీలకు అదనంగా వచ్చేటువంటి ప్రయోజనాలే కానీ పేరు మార్చినంత మాత్రాన ఉన్నటువంటి లోపాలను సవరించి కొత్త పథకం తీసుకురావడం జరిగింది. ప్రచారం జరుగుతాం పేరుతో ఉన్నటువంటి పథకాన్ని తీసివేసింది ఉన్నాయి అనేటువంటి దుష్ప్రచారం పెద్ద ఎత్తున ఈవేళ చేస్తూ ఉన్నాయి. మహాత్మా గాంధీ గారిని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా గౌరవిస్తుంది అనేటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. మహాత్మా గాంధీ గారు పేరు ఈ పథకానికి పెట్టి నిర్వినియోగం నిధులు దుర్వినియోగం చేస్తుంటే అది గాంధీ గారికి గౌరవమా లేకపోతే అవమానకరమా అనేటువంటి విషయాన్ని మనంతా కూడా ఆలోచించాలి. లక్షల కోట్లని ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ఈ పథకం ఖర్చు పెట్టడం జరిగింది. వందల యాభై పని దినాలు అయితే ఈ పథకం కింద రెండు లక్షల పదమూడు కోట్లు చేస్తే దాదాపు ఎనిమిది లక్షల యాభై వేల కోట్లు విడుదల చేయడం జరిగింది. పనులు అనేటువంటి పనులకు మీరంతా కూడా గమనిస్తే పని ఎక్కడ చేశారంటే కనిపించదు, ఎక్కడ కూడా కనిపించదు. కేవలం మూడు లక్షల పనులు మాత్రమే కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి టైంలో హయాంలో దాదాపు ఎనిమిది లక్షల పనులు పూర్తయ్యాయి. ఎనిమిది దాదాపు ఎనిమిది వందల అరవై లక్షలు గతంలో గంట గంటన్నర పని చేయించడం, సకాలంలో ఇవ్వకపోవడం అనేది గతంలో విధానం ఉండేది. చట్టంలో జియో ట్యాగింగ్ కంపల్సరీ చేసి ఆ జియో ట్యాగింగ్ లేదు. ప్రజాధనం ఖర్చు పెడుతుంటే ఖర్చు పెడుతున్నాయి అనేటువంటి విధానం నుంచి రూపాయికి చేయాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిబంధనలు. భారతదేశం వికసిస్తుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత భారత్ లక్ష్యం చేరుకోవాలి అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాము అంటే జవాబుదారీతనం ఉండాలనేటువంటి ఆలోచనతో తీసుకొచ్చినటువంటి మార్పులు చేశారు. ప్రచారం ఏదైతే ఉన్నదో అది వాస్తవం కాదనేటువంటి విషయాన్ని ఈవేళ తెలియజేసేటువంటి కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంది అనేటువంటి ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే గందరగోళం ఈవేళ చేశారు, నరేగా తీసేశారు, జియో ట్యాగింగ్ పెట్టారు. ఎవరి కోసం పెట్టారు జియో ట్యాగింగ్? కాన్సెప్ట్తో జియో ట్యాగింగ్ పెట్టారు. కొన్ని లక్షల కోట్లు పనులు అవ్వకుండా ఈవేళ లక్ష గాంధీ గారి పేరు గాంధీ గారి పేరు వాళ్ళ తాత ముత్తాతల ఆస్తి అన్నట్టుగా ఎనిమిది వందల పథకాలకి వేల దేశంలో వాళ్ళ పేర్లు పెట్టుకున్నటువంటి వాస్తవమైన సంగతి మనం కుటుంబానికి వారసులం అని చెప్పి పెద్ద ఎత్తున వాడుకుని పేర్లు రకాలకి పెట్టుకుని దేశాన్ని దోపిడీ చేస్తున్నటువంటి విధానం మనందరం కూడా అర్థం చేసుకోవాలి. నిధులు దుర్వినియోగం చేస్తూ దేశమంతా ఖర్చు చేస్తున్నారు మా అందరికీ కూడా తెలుసు. వేళ నరేగా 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 ఎక్కడైనా సరే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. పదిహేను మంది కొడవలతో కత్తులతో ఓ అరగంట ఫోటోషూట్ చేసి కాబట్టి తాత్పడానికి చాలా సమయం పట్టింది. పేమెంట్ పడతాయి. ప్రతి ఒక్కరు నేరుగా వారి బ్యాంక్ అకౌంట్కి జమ అవుతాయి. ఇది కార్యక్రమాలు అమలవుతున్నాయో కూడా వెల్లడించాలి.